వీణవంక మండలం కొండపాక మానేరు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని కోరుతూ హిమ్మత్ నగర్ గ్రామస్తులు ఆరో రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కొండపాక మానేరు నుంచి 2 రీచ్ల ద్వారా ఇసుక తరలిస్తున్నారు. కాగా లారీలకు పరదాలు కట్టే పనులు కొండపాక గ్రామస్తులు చేస్తున్నారు. కొండపాక రెవెన్యూ పరిధిలో హిమ్మత్ నగర్ గ్రామం ఉంటుందని, మాకు సైతం పరదాలు కట్టి ఉపాధి పొందే పనులలో అవకాశం కల్పించాలని గత కొద్ది రోజులుగా ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎవరు స్పందించడం లేదని గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్య పరిష్కరించాలని, లేనిచో ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు వరకు 6 రోజులు గడుస్తున్నది, నిరాహార దీక్ష పడుతున్నాం. మరి మేము ప్రయత్నం చేయబట్టి నెల రోజుల నుంచి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఎందుకంటే కొండపాక హిమ్మత్నగరు రెవెన్యూ గ్రామం కింద ఉన్నటువంటి విలేజ్. మరి దాదాపు గత 20 ఏళ్ళ కింద మేము ఏర్పడ్డాం, కానీ ఆస్తి పంపకాలు మాత్రం జరగలేదు. మరి అక్కడ కొండపాక కింద మానేరు వాగున్నది, మా గ్రామం కింద 70 ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. మరి ఇవన్నీ ఇప్పటి వరకు కూడా పొత్తులనే ఉన్నాయి. ఇప్పుడు మరి ఉసుక లారీలు నడుస్తూ ఉన్నాయి. దాని మీద పరదలు కప్పితే 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళు పోతూ ఉన్నారు. మరి ఉపాధి కార్మికులకు ఉపాధి కలగజేస్తున్నందుకు మరి మా కార్మికులకు కూడా పని కల్పించాలని చెప్పి మేము అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ గ్రామస్తులను కూడా అడగడం జరిగింది. అయినా మమ్మల్ని ఎవరు కేర్ చేయడం లేదు.